Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? సో మేమైతే కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. డాడీ హాయ్ హాయ్ చెప్పు, హాయ్ అను, హాయ్. సో ఇప్పుడే Zomato కి అయితే వెళ్ళొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు యాక్చువల్గా నాకు గిగ్స్ దొరకలేదనమాట. సో పొద్దున 11 గంటల, సారీ 10 గంటల నుంచి 12 గంటల వరకు కూడా దొరికింది. సో వెళ్ళి అయితే వచ్చాను, ఒక్క ఆర్డర్ కూడా పడలేదు. సో ఒక ఆర్డర్ పడింది కానీ ఆటోమేటిక్గా అదే క్యాన్సిల్ అయింది, నా గిగ్ టైం అయిపోయింది దానికి. సో గిగ్స్ ఇవన్నీ ఏంటంటే కొంతమందికి అర్థం కాదు, జాయిన్ అయిన వాళ్ళకి తప్ప. అండ్ సో టైం వచ్చేసి ప్రస్తుతానికైతే నేను ఇంటికి వచ్చి ఒక అర్ధ గంట అవుతుందండి, 12:30. సో ఎప్పుడు నా బంగారు బిడ్డ, ఎస్ నా బిడ్డ, నా బిడ్డ. పాప పేరు ఏం పేరు నాన్న? నీ పేరు? Hey baby.
Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు అబ్బా? అందరూ బాగున్నారా? ఇంకా మేము ఇక్కడైతే బాగున్నాము. ఇంతసేపు ఏం చెప్తే బయట ఇంకోటి నా చేతిలో కనిపిస్తుంది అయితే మాత్రానికి వినోద్ వాన వచ్చినప్పుడు సెల్ నాంతది కదా, ఇదైతే వినోద్ అయితే తీసుకున్నాడా.
ఏం లేదు, స్టార్ట్ చేస్తే
దీంతో ఇంతసేపు మా పాప ఆడుకుంటుండే. ఎయ్యాలంటగా ఇట్లే పెట్టుకొని ఆ గొద్దులే వేసుకొని ఆడుకుంటున్నది అనమాట. మళ్ళీ ఆయన వచ్చినప్పటి నుండి. హాయ్ చెప్పు, చెప్తువే.
చెప్పేది అప్పుడే. ఏ పాప చూస్తున్నది ఇక్కడ, చిన్న పాప. డాడీ హాయ్ నాన్న. ఎస్ ఫ్రెండ్స్, సో ఇదైతే నా Zomato T shirt and bag ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఈరోజే డెలివరీ వచ్చింది. మధ్యాహ్నం 12 గంటలకి నా గిగ్ అయిపోతే డెలివరీ ఆఫీస్ దగ్గర పోయి తీసుకొని వచ్చాను అనమాట. సో ఓపెన్ చేద్దాం, I'm excited.
నేను చూస్తే ఈరోజు కనిపిస్తున్నది
ఎప్పుడు చేస్తుంది? ఓపెన్ చేయడం అందరికి కనచాలే.
ఇదే ఇదే అక్కడ పెట్టు వదిన. తీతనా
తీ. ఏ తీసేదేమి, డైరెక్ట్ ఓపెన్ అవా?
రాలేదు.
ఇది ఇక్కడ మకంగా కొంచెం.
రెండు ఇచ్చినట్లు విన్నా టీ షర్ట్లు.
ఓహో, ఫుల్ టీ షర్ట్లు వచ్చేవి, నేను చాలా లక్కీ.
విను
ఫుల్ టీ షర్ట్లు వచ్చేవి, I'm very happy.
full వచ్చావే. అవి కొంతమందికి హాఫే ఉంటాయి,
కాదు నాకు సరిపోతుందా బేబీ?
సరిపోవు.
లూజ్ అవుతాయి కదా. అబ్బా
ఇది హాఫ్ ఏమో చూద్దాం ముందు,
రాలేదు, రెండు ఫుల్లే కావచ్చు.
చూద్దాం తెలుస్తుంది, ఉప్పితే కదా తెలిసేది. ఓ రెండు ఫుల్లే.
రెండు ఫుల్లే ఉన్నాయి.
ఫుల్ సంగతి ప్రాబ్లం కాదు, ఫుల్ హ్యాపీ, నాకు కావాల్సింది కానీ అదే. కానీ లూజు.
సైజ్ లూజ్ అవుతుందనే. మరి నువ్వు లావ్ అయితే కదా ఇవి కాదు, ఇవి సరిపోయి. ఇప్పుడు చెప్పు.
ఎట్లుంటుందో. సో ఒకసారి అయితే వేసుకొని చూద్దాం ఫ్రెండ్స్, లూజ్ అయితే అట్లాగానే వస్తున్నది. సో చూద్దాం. Zomato లూజ్ అయితే క్లియర్గా తెలుస్తుంది. He he he. ఓ అమ్మా, అబ్బో టూ మచ్ లోడు కూడా. కానీ చేతులు కరెక్ట్ వచ్చేవి కాదు. మీ పాప మీ చిన్న కుట్టేస్తే సరిపోతుంది కదా.
చేస్తాలే.
Very good. So అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక ఆమె Zomato రైడర్ ఎట్లున్నది. యూట్యూబ్ రెడ్ కలరే, ఇది రెడ్ కలరే.
అవు.
కానీ లూజ్ ఉంటే నేను మేనేజ్ చేయగలను తెలుసా. డాడీ బాగున్నదా? సూపరా? నా బిడ్డ ఒప్పుకుంది.
దీంట్లో కొంచెం కలర్ తక్కువ అనిపిస్తుంది, అది రియల్గా అయితే మాత్రం కలర్ ఎక్కువే ఉండదు అనమాట టీ షర్టు.
బాగా సెట్ అయిందా Zomato రైడర్కి? రెండు అవును ఎట్లా?
అవు, లేదులే ఒకటే.
ఓ
ఓ ఇటు చూడుగా,
వావ్,
అంటే గట్టి కదా అంతా అట్ట.
దాంట్లో ఏదైనా వేడి వస్తువు పెట్టినా చల్లగా అన్నట్ట.
ఇవి దీంట్లో ఎటు
ఏమన్నా చిన్న చిన్న వస్తువులు ఉంటే పప్పు
ఇక్కడ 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 కూడా వచ్చేదంటే ఇది ఇంకోటి అట్ట కూడా
వానికి నాన్నట్టుంటుందిలే.
ఇది కింద ఇట్లా పెట్టుకున్నా అట్లయితేనే బండి మీద కూర్చునేది, ఇది లేకుంటే అసలు కూర్చోదు, గట్టిగా ఉన్నదానికి.
అవునా?
ఇది ఐరా సుత్తమే, మా ఐరాకు భలే ఎగ్జైటింగ్ ఉన్నది. ఇది ఐరా, ఇది సుత్తమేడి. ఎంత బాగా మడతలు చేసేస్తారు కదా, మడతలు చేసిన వాళ్ళు చాలా బాగా నీట్గా చేస్తారు.
అవ్వప్ప. కానీ
ఏమి
ఏమిటి అని ఆ పాప
పట్టు సూడు కింద పెడతాను. ఇది ఏ గా ఇక్కడ తగిలించుకుని ఇక ఇట్లా.
దీని ఒకసారి తగిలించుకుంటా.
ఇంకొకటి ఇవి ఇట్లాంటివి నేను స్కూల్కి కాలేజీ పోయేటప్పుడు చూసింది, మరి తిరిగి ఈరోజు చూస్తున్నాను. ఇట్లా తగిలించుకొని పోతుంటిని. కాలేజీ బ్యాగ్ అయితే ఇట్లా మామూలు బడి బ్యాగ్ తీసుకుపోతుండే రెండు సైడ్లు.
దా ఒకసారి తగిలించుకుందిరా బయట.
ఇట్లా అంటే ఫస్ట్ ఉంటాను నేను ఇట్లా లూజ్ చేయడానికి. నాకు నా బ్యాగులు కూడా ఇట్లా చాలా పైకి వస్తున్నాయి, కింద చేసుకుంటుంది. ఇవి తగిలి ఇట్లా పెట్టుకునేటివేమో వినా ఇంకా ఇట్లా ఆర్డర్ పెట్టు ఏమన్నా పెట్టుకున్నప్పుడు కట్టేటివి కడతాను మరే కిందికి అలవాడతాయి. ఉండు
హెబ్రిక్ తగిలి ఊకే.
ఇవి నేను తాగిస్తాను.
ఇక్కడ చూడు.
నాకు ఒక స్కూటీ కొని నేను చేస్తా. నాని పట్టు పట్టు నువ్వు తగ్గించుకో పట్టు
ఏం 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 వద్దు ఇంకా అలాగే అయిపోయి.
పట్టు నువ్వు. మొత్తానికి అయితే Zomato 2 టీ షర్ట్లు ఒక బ్యాగ్ అయితే డెలివరీ చేశారు. కానీ వాళ్ళు ఏం ఊకే చేయలేదబ్బా, మనం డబ్బులు ఇస్తేనే వాళ్ళు కూడా ఇట్లా పంపించేది.
1600 కట్టింటాం జాయిన్ అయ్యే ముందర. సో అదనమాట దానికి ఇవి.
అన్నారు.
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే టైం సాయంత్రం 4 అయిందనమాట. సో ఇవి ఎంతమందికి గుర్తున్నాయి ఫ్రెండ్స్? బుడుంకాయలు అంటారు కదా వీటిని. అమ్మ కూర్చుని వచ్చేది ఏంది పడేది. సో చిన్నప్పుడు చేనులో వీటిని కానీ తింటుంటే మాగినవి. ఈ అమ్మాయి లేదు ఇవి కాదు వేరేటివి తినేది అంటది.
ఇవి కాదు దొండకాయలు అని నేను అంటున్నాను.
దొండకాయల సంగతి తర్వాత తెలుగు తింటారో తింటారు కానీ ఇవైతే మేము తింటుంటే.
ఇవి కాదు దొండకాయలు తినేదిలే,
ఇవి మాగితే ఎంత బాగుంటాయి అనుకునేవే,
ఏమో తినలేను నేను.
నువ్వు తినలేవు కాబట్టి అట్లా అంటావు. వీటిని మా అయితే తెచ్చింది నన్ను చూడడం కూడా చాలా సంవత్సరాల తర్వాత చూస్తున్నాను నేను కూడా. ఇవి
బుడుమకాయలు వచ్చేసి మనము మజ్జిగ మిరపకాయలు ఎట్లా చేసుకుంటామో అట్లే బుడుమకాయలు కూడా చేసుకుంటాం కదా.
చేస్తారు.
పత్తి ఇరిమివేంటి మా అమ్మకు సార్లోనైతే ఒక చెట్టు కనిపించింటే తెంపుకునేదే, ఒక నాలుగైదు అయితే ఏమోలే అనుకునేదే. ఒకే పారి ఇన్నొట్టు వచ్చేవన్నమాట బుడుమకాయలు ఒక్క చెట్టుకి. ఇంకా ఏడన్నా ఉంటే తెంపుకొని వచ్చి మజ్జిగ బుడుమకాయలు మజ్జిగలో నానేసి చేసుకుందామని, బుడుమకాయలు చేసుకుందామని చెప్పేదన్నమాట.
మజ్జిగ మిరకాయల టైపు చేస్తారు,
ఈరోజు ఉంటే తెంపుకొని వస్తానని చెప్పా. అన్నీ కలిపి ఒకసారి ఒక బకెట్లో నానేయచ్చు అనమాట. అందుకోసమని ఇట్లే పెట్టేది కొద్ది.
సో మేమైతే తింటుంటాం ఫ్రెండ్స్ వీటిని చాలా రోజుల తర్వాత చూడడం. సో మా ఇంటి పక్కన అప్పుడు చేనులు కదా అన్నీ, ఇంకా ఆడుకునే చేను లేక వల్ల తినేది నువ్వే తింటుంటే
అవు ఇప్పుడే దొరికేది బుడుమకాయలు. పత్తి చేనులో ఎక్కువ ఉంటాయి, మిరప చేనులోనైతే మాత్రంకి తీగలు తీగలు వస్తాయని కలుపుల్లానే తీసేస్తారు. కానీ పత్తి చేనులో అయితే అట్లే పెడతారు కొంతమంది తెలిసి. చేనులు తెంపుకుంటారు అనుక సరే చేస్తారు, కానీ ఈ లోపల కూలీలే తెంపేసింటారు.
<laughs> బకెట్లో పెట్టుకొని వచ్చింటారు తెంపి.
మేము బకెట్లో పెట్టుకొని వచ్చి చూపించి నాకు చూపిస్తే ఇట్లే మన వెళ్ళారులే.
వీటిని ఏమనరులే.
అంటే చేనులు కూడా కొంచెము మా, ఎందుకంటే మనం కూడా చేసేసాం. నా పుండుకూరని అయితే అధ్వానంగా దొంగతనం చేసి ఎత్తుకొని పోతుంటున్నారు. ఎంతో ప్రేమతో పుండుకూర చెట్లు వేసుకున్నాడు, అది కూడా ఆడాడాడ చెట్లు ఎట్లా బుడుక్కొని తెంపుకొని పోతుండ్రే ఏం కదా, అసలు అర్థమే కాదు. ఇంకా ఇవైతే మరి మా సరికి మా అమ్మ తెంపుకొని వస్తే అవన్నీ కలిపి మజ్జిగ మరకలక్క బుడుమకాయలు మజ్జిగ బుడుమకాయలు మజ్జిగతో చేస్తాము. ఈ లోపల అయితే మాత్రానికి కట్లు అయిపోయావు అనమాట. ఇంట్లో నీళ్ళు కాబెట్టుకునేకి మా తాత అయితే కట్లు కూడా వేసుకొని వచ్చాడు. మా అమ్మకు పెళ్ళైనప్పటి నుండి అయితే మాత్రానికి కట్లయితే మా తాతలు అప్పుడు ఎద్దుల బండ్లు ఉండే ఎట్టాలు తీసుకొని వస్తుండ్రి. ఇప్పుడైతే బండి కొనుక్కున్నాడు అనమాట. టీవీఎస్ బండి మీద నరుక్కొని వచ్చి చెక్కల్ని కట్లయితే తీసుకొని వచ్చాడు అనమాట మా తాత. అవి వాన నిన్న మొన్న వానలు పడి కదా, వానలు పడినందుకైతే పచ్చిగుండే పడితే ఈడ ఆరేసిపోతాను అనని ఆడ బయట ఆరేసిపోయాడు అనమాట. ఇప్పుడు అన్నీ సర్దుతాను, ఇంకా ఆరింటాయి. ఈడు కొన్ని ఇక ఈడు కొన్ని ఆడ కొన్ని వేస్తే అప్పుడు నీడ వచ్చింది చెట్టు నీడ, అందుకోసమని ఆడ ఇన్ని వేసాను. అవన్నీ నన్ను కొన్ని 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 కుప్పలు పెట్టేసా టేబుల్ మీద పెట్టాను. అట్లా.
ఇది అనమాట. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి మా అమ్మ ఫుల్ సంతోషపడతాయి, ఎందుకంటే వాళ్ళని కట్టెలు తెచ్చాడు కదా, కట్టెలు తెచ్చినందుకు మేము ఇద్దరు కలిసి సర్ది పెట్టినందుకు కూడా చాలా సంతోషపడుతుంది మా అమ్మ. ఇంకా ఇద్దరు అయితే మాత్రానికి ఐరా పాప మా చిన్న పాప ఇద్దరు పండుకునేరే, అందుకోసమనే మేము చక్కచక్కగా కట్టెలు అనేది సర్ది పెడుతుంది. ఇంకా మా అమ్మ వచ్చిన తర్వాత చూద్దాము కట్టెలు తెచ్చినందుకు వాళ్ళ నాయన ఏవో ఇంకా ఏం సంబరం సంబరం పడుతుంది మా అమ్మ అయితే.
మూతి ఇంకా వాటిని విడిచిపెట్టి.
లేదు కాదు, మా అమ్మ అయితే ఇప్పుడు వచ్చిందనమాట. ఈరోజు శనివారం కదా, కూలీలు పంచుకొని వచ్చే తలకాయ లేట్ అయింది. బుడుమకాయలు తెస్తుంది ఈరోజు. నీ బుడుమకాయలు నువ్వు తెచ్చిన బుడుమకాయలు తెప్పించామో వీడియోలోన.
అమ్మో,
ఇంకొకటి అవి నిజమంటే మీ నాన్న వేసుకొచ్చిన కట్లు.
నాకు అప్పుడే తెలుసు అవి.
మంచిగా దుడ్లు చిన్నాన్ని కూడా వాపస్ ఇచ్చే వచ్చి కరెక్ట్ చిన్న తాత వచ్చా కట్లు వేసిపోయా పటమే కట్లు వచ్చాయి వద్దు పట అని దుడ్లు కూడా ఇచ్చిపోయి నాకు.
మరేం రాల్సిందా?
అవన్నీ మీ నాయన తెచ్చిన కట్లే చూడుగా, ఎంత సంతోషం అది కదా.
కదా. నేను అప్పుడే గుర్తుపడతా కదా ఈ ఊరు కాడ కట్ల అంటే.
బుడుమకాయలు ఎన్ని తెచ్చా చూపిస్తాం రా, ఈ రోజు కూడా తెస్తాను బుడుమకాయలు నానబెడతాను అంటే కదా, అందుకనే ఇంకా
ఇయ్యా మరి ఆ దొరకలేదు ఇవాళ.
మరి అవన్నీ నానబెడతావా?
మరి అవన్నీ ఇంకా
సరే సరేలే సరేలే, అవి సంతోషం మీ నాయన అన్ని కట్టలు తెస్తే నువ్వు అడగక ముందే.
సంతోషం మరి.
ఇంకా ఇది వచ్చేసి మా అమ్మ సర్ది గండవై బకెట్ అనమాట. దీంట్లో 2-3 తప్ప ఏం లేవు భారతి, ఈరోజు అసలు ఏం దొరకలేవని కదా. ఇప్పుడు చూద్దాం ఎన్ని ఉన్నాయో దీంట్లో. ఒకటి నిన్న తెచ్చినట్లు లేవన్నమాట, ఇవి ఇంకా చాలా నేతగా ఉన్నాయి బుడుమకాయలు. ఇంకా ఇవి నిన్న బాగా బలిసింది, ఇవి ఇంకా చాలా నేతగా ఉన్నాయి. అందరు కూలీలు పంచుకొని వచ్చే తలకాయలు ఇక లేట్ అవుతుంది అనమాట. సోమవారం నుండి శనివారం వరకు చేసిన ప్రతి ఒక్క కూలీ ఇస్తారనమాట. కూలీలు ఇస్తే ఇంక శనివారం అన్నీ ఇట్లా మా రాత్రి పనికాడ నుండి వచ్చి అందరూ ఒక తాను కూర్చొని అందరు పంచుకుంటారు. రేపు ఎట్లా ఆదివారము చికెను, ఇంకా ఆదివారం అంటేనే మరి ఇంట్లో ఏదో టిఫిన్ చేసుకోవాలా పొద్దున ఇంకా కదా, అందుకోసమనే ఇప్పుడే పంచుకుంటారు రాత్రే.
ఇంకా ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి 8 కానీ 8:30 ఉంటుంది అనమాట. ఇంకా ఈ టైం అప్పుడైతే మాత్రం మా అమ్మ అయితే మజ్జిగ మిరపకాయలాగా మజ్జిగ బుడంకాయలు అయితే చేస్తున్నది అనమాట. దాంట్లోకి పెరుగు నిమ్మకాయ తెచ్చేదే, నేను అడిగితే నిమ్మకాయ కూడా వేస్తారు అనుకో అని చెప్తున్నది అనమాట మా అమ్మ. ఇంకా అవన్నీ కడిగి బుడంకాయలని తర్వాతకు వచ్చేసి కోస్తుంది అనమాట. కోసిన తర్వాత ఎట్లా చేస్తుందో చూపిస్తాను మీకు. దోసకాయ వాసన వస్తుంది కదా మే. ఇప్పుడు ఇంతలా కోసేస్తావు, ఎండిపోయినాక ఎంత దగ్గరకు అయింటాయి కదా. అన్నిటికీ ఊ అంటావు కదా, అవ్వు అంటే ఊ అంటావు. తింటున్నావా? బాగుండదే? కొంచెం మాగేదానికోసమని బుడంకాయ అయితే ఐరక్కి ఇచ్చేది మా అమ్మ. తీవున్నదే? నోరు లేదా? అవ్వాను బాగుండదే? ఎట్లున్నది? ఎట్లా చెప్పు, ఎట్లున్నది? అట్లున్నదే? బూ తినవా? తిను కొంచెము. అల్లా ఏమి? ఇంకా ఇప్పుడు మొత్తానికి అయితే నేను నిమ్మకాయ కూడా తెచ్చాను అని చెప్తు కదా. నిమ్మకాయ ఏంటికి వేస్తామా అంటే ఈ బుడంకాయలు అనేది చేదు ఉంటాయి. చేదు ఉండడం వల్ల నిమ్మకాయ వేస్తే ఆ చేదు తగ్గి వేగిన తర్వాత మంచి రుచి వస్తుంది అనమాట. ఉప్పు అయితే వేసింది. ఈ చిన్న ప్లాస్టిక్ డబ్బాలకి అయితే నానబెట్టుకుంటున్నాము ఇప్పుడు. ఎందుకంటే మామూలు స్టీల్ అవుట్లకి వేసామనుకో ఉప్పుకి స్టీల్ అన్నీ బొక్కలు పడతాయి. అందుకోసమనే ప్లాస్టిక్ తీసుకుంటున్నాం చూడండి. నిమ్మకాయలు పిండు, నిమ్మకాయ అయితే పిండుతుంది. జరగాయిరా. ఆల్రెడీ ఆ డబ్బులకి అయితే ఉప్పు కూడా వేసేది మా అమ్మ. ఉప్పు నిమ్మకాయ. నువ్వేం చూస్తావమ్మా? ఉండు ఉండు. పెరుగు అనేది కొంచెం గడ్డలా ఉంటుంది కదా, అది మెత్తగా కలుపుకున్నల్లా పెరుగు ఉప్పు నిమ్మకాయ కలిసేటట్లుగా. ఇది వంట ఛానల్ అనుకుంటున్నా నేను. ఎన్ని రోజులైందో నా వంట ismart Bharati ఛానల్లో వంటలు చేయక చాలా మిస్ అవుతున్నాను నేను కూడా. ఏమి ఎంత బాగా మాట్లాడుకుంటే ఎంత బాగా చేసుకుంటారు మీకు ఒక్కోటి ఒక్కటి అందరికీ తెలిసిన వంటలే చేస్తుంటే, కానీ చెప్పేదాన్ని బట్టి నాకు ఎంత సంతోషం అవుతుండే. ఇప్పుడు అది చాలా మిస్ అవుతున్నాను నేనైతే. అక్కడ పోయినా చేద్దాంలేండి.
సరిపెత్తంతా మజ్జిగ లెక్క కలుపుకున్న పెరుగుని. ఇంక ఈ బుడమకాయలు అయితే నానబెట్టాలా. ఎన్ని రోజులు నానబెడతామో? 3 రోజులు. ఒక 3 రోజుల పాటు ఇప్పుడు రాత్రి నానబెడతాం కదా, నానబెట్టి పొద్దున పూట ఎండకేయాల. మరి మాసారుగా ఉన్న ఇట్లా మరి బకెట్లోకి ఈ మజ్జిగ నీళ్ళలోకి వేయాలన్నమాట. అట్లా 3 రోజులు చేయాల. పొద్దున పూట ఎండ వేయాల, 3 రోజులు మరి రాత్రి పూట గాను ఇట్లా నానబెట్టాల మజ్జిగలోన. సేమ్ మజ్జిగకాయలు కూడా ఇట్లా చేసుకునేది. ఏమైనా ఏంటికి నవ్వుతున్నావు? అయ్ అయ్ బూ తిందామా? ఏ అవ్వ పప్పు బూ చేసేదో సూపర్ ఉన్నది. తిందామండి.